Audio Jungle.
Pulse nine news కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం సమీపంలో శనివారం మున్సిపల్ కమిషనర్ జయరాం ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛత హి సేవ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాజకుమారి, డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మొదట మున్సిపల్ కార్యాలయంలో చెట్లను నాటి అనంతరం పట్టణ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచే బాధ్యతను ప్రజలందరూ తీసుకోవాలని సభలో ప్రజలతో ప్రతిజ్ఞ చేయించి సభలో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ పట్టణంలోని ప్రజలందరూ వారి ఇళ్లను ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటారో అలాగే వారి పరిసర ప్రాంతాలను కూడా పరిశుభ్రంగా ఉంచే బాధ్యత వహించాలన్నారు. నీళ్లు పరిశుభ్రంగా లేక పోవడం వల్ల వాటిలో ఉద్భవించే లార్వాల వల్ల ప్రజలు అనారోగ్యాలతో పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆరోగ్య సిబ్బంది సూచనల మేరకు నీటిని సైతం పరిశుభ్రంగా ఉంచుకోవడం వలన ఆరోగ్యాన్ని జయించవచ్చు అన్నారు. అనంతరం కలెక్టర్ మరియు ఎమ్మెల్యేలు పచ్చజెండా ఊపి స్వచ్ఛత హి సేవ అవగాహన ర్యాలీ ప్రారంభించారు.
గౌరవ డోన్ శాసనసభ్యుల వారికి, వేదిక పైన ఉన్న ప్రజాప్రతినిధులందరికీ, ముందున్న పెద్దలు, అధికార బృందం, అలాగే ముఖ్యంగా డోన్ పట్టణ వాస్తవ్యులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో మీ అందరితో కలిసి స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. పదిహేడవ తారీఖున మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. గాంధీ గారి జయంతి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని మన జిల్లా మొత్తంగా కూడా మనం ప్రతిరోజు ఒక్కొక్క యాక్టివిటీ చేస్తూ ఉన్నాం మనం. ఇందులో ఇది మూడు భాగాలుగా ఉంది. ఒకటి ర్యాలీస్, మారథాన్స్, వాకథాన్స్, అలాగే ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేయడం. వీటన్నింటితో పాటు రెండవది ఏంటంటే ప్రజల్ని పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేయడం. ఎందుకంటే ప్రజల్ని భాగస్వామ్యం చేయకపోతే స్వచ్ఛ కార్యక్రమాలు చేయడం అన్నది చాలా కష్టం. మూడవది, మన ఆరోగ్యం గురించి వారి ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా చాలా మంది శానిటేషన్ వర్కర్స్ రోడ్ల పైన ఉండే చెత్తనెత్తడం, వాటర్ లాగింగ్ ఏరియాస్ ఏమన్నా ఉంటే క్లియర్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి. సో వారందరికీ కూడా హెల్త్ చెకప్స్ చేయడం, ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ జాగ్రత్తలు చూసుకోవడం మూడో భాగం.
మనందరి ఆలోచన ఎలా ఉంటుంది అంటే ఇంటిని చాలా జాగ్రత్తగా నీట్గా పెట్టుకుంటాము. ఆ ఇంట్లో ఊడ్చిన చెత్త అంతా కూడా ఇంటి ముందున్న కాలువల్లో వేసేస్తూ ఉంటాం. అలాగే రోడ్ల పైన విసిరేస్తూ ఉంటాం. ఎక్కడన్నా వేకెంట్ ప్లేసెస్ ఉంటే విసిరేస్తాం. అంటే ఏంటి అంటే ఇల్లు అన్నది నాది అన్న భావన, కానీ రోడ్డు మనందరిది కదా, మనది అన్న భావన ఉండదు. అలాగే ఎక్కడన్నా డ్రైన్స్ అది మనది మనది ఉండదు. మన స్కూలు, మన అంగన్వాడీ, లేదు అంటే మన మున్సిపల్ ఆఫీస్, మన వెటర్నరీ ఆఫీస్, మన హాస్పిటల్. సో ఇది అందరి ప్రాపర్టీ, ఇది మనందరికీ చెందిన ప్రాపర్టీ. కాబట్టి మనం ముందుగా చెత్త అన్నది రోడ్ల పైన వేయకూడదు. మున్సిపల్ వాళ్ళ వెహికల్ వచ్చినప్పుడు తడి చెత్త పొడి చెత్త సెపరేట్ చేసి ఇవ్వాలి అన్న ఆలోచన ముందు మనలో ఉండాలి. మనలో ఉంటేనే మనం తప్పు చేయము, వేరే వేరే ఎవరన్నా తప్పు చేసినా కూడా ప్రశ్నించే హక్కు మనకు వస్తుంది. కానీ మనమే చాలా చోట్ల రోడ్ల పైన వేస్తూ ఉంటాం. వేసింది మనం, కానీ క్లీన్ చేసేటప్పుడు మున్సిపల్ టీంని ప్రశ్నిస్తూ ఉంటాం, లేదంటే మున్సిపల్ చైర్పర్సన్, ఇక్కడ వైస్ వైస్ చైర్పర్సన్ గారు ఉన్నారు, వారందరినీ కూడా ప్రశ్నిస్తూ ఉంటాం. అందుకని ప్రజల భాగస్వామ్యంతోనే స్వచ్ఛ సంబంధించిన యాక్టివిటీస్ని మనం ముందుకు తీసుకెళ్ళగలం. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొనాలి.
ఏ ఏంది కొండ కోతున్నట్టుంది, కొండ కోతేనా?
ఇప్పుడే మనకు అక్కడ చూపించారు మంచినీళ్ళలో డెంగ్యూ లార్వా ఎలా పెరుగుతూ ఉన్నాయి, అలాగే చెత్త పరిశుభ్రం లేని నీళ్ళల్లో ఈ మలేరియాకు సంబంధించిన దోమలు ఏ విధంగా పెరుగుతూ ఉన్నాయి అని చెప్పి వాటిని ఏ విధంగా కంట్రోల్ చేయాలి, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. సో ఇది ఈ స్వచ్ఛ యాక్టివిటీస్ మన బాధ్యత. ఒక చోట చెత్త క్లీన్ చేసాము అంటే మళ్ళీ వేయకుండా అక్కడ మొక్కలు కూడా నాటడం చేస్తే మన డోన్ పట్టణం చాలా గ్రీనరీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో అంతిమంగా ఏంటి అంటే ఎప్పుడన్నా కూడా ప్రజలంతా కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి.
మన జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, కుమార్ గారికి, మా మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, వచ్చేసిన డోన్ ప్రజలారా, సోదరులారా సోదరులారా అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు స్వచ్ఛ భారత్ మిషన్ కింద మన ప్రోగ్రాం చేపట్టుకుంటున్న రోజు ఆ ప్రోగ్రాం వచ్చేందుకు మీకు నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ప్రాంతాల్లో మొత్తం కూడా మన మొదటినే సందులు ఉన్నాయి, ఎక్కువ సందులు బాగున్నాయి. అక్కడ కాలువ సరిలేక, మన చెత్త సరిగా సరిగా చేయకుండా అక్కడ రోగాలు వస్తున్నాయి. మేము ఈ గవర్నమెంట్ వచ్చాక ప్రతి వీధిలో రోడ్డు వేసి శానిటైజ్ చేసుకుంటూ, ఎక్కడైతే ఖాళీ ప్లాట్ ఉన్నో దాన్ని క్లీన్ చేసుకుంటూ, ఎక్కడ పరిశుభ్రంగా ఉంటే ప్రోగ్రామ్ చేస్తున్నాం. అంతా కూడా కలిస్తే అంతా కలిసి బ్రహ్మాండంగా మనం కరెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందాక ముందు డెమోన్స్ట్రేషన్ పెట్టారు, డెంగ్యూ ఎలా వస్తుంది, నీళ్ళు డెంగ్యూ ఎలా వస్తుంది, లేదా బాత్రూంలో పురుగులు ఎలా వస్తాయి అని కూడా బాగా చూపించారు. తప్పకుండా మా మున్సిపల్ సిబ్బంది అంతా వచ్చి కూడా మీ గ్రామం మీ ఇంటికి వచ్చి ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి చెప్పుకుంటూ తప్పకుండా మన ఆరోగ్యం కాపాడాలి, మనతో కూడా స్వచ్ఛ భారత్కు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా నా సొకరే.
Thank you sir, thank you madam. ఇప్పుడు
పట్టుకోమా.
పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం.